జై మాదిగ, జై మాదిగ, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
మన మాదిగ అమరవీరుల సంస్మరణ దినాన్ని ఉద్దేశించి మన ఎంఆర్పిఎస్ మండల నాయకులు సురేష్ గారిని మాట్లాడాల్సిందిగా.
మీరు మీరు కానీ
నువ్వు నువ్వు ఒక మాట మాట్లాడినా రెండు నిమిషాలు మాట్లాడు.
సార్ ఆ సార్ కూడా
సార్ కూడా వచ్చింది కానీ సురేష్ ఒక రెండు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎం ఎంఈఎఫ్
బాబాయ్ అటు నుంచి రావే బాబాయ్ వాళ్ళు అటు నుంచి రా.
రవి, నువ్వు మాట్లాడు ఫస్ట్, నువ్వు మాట్లాడు. మీరు మాట్లాడు.
సరే ఓకే.
రవీందర్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. జై మాదిగా, జై జై మాదిగా. మార్చి ఒకటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఏర్పడ్డ తర్వాత ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమ కాలంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల ఉద్యమంలో ఎంతోమంది వీరులు, మాదిగ అమరవీరులు తమ ప్రాణాన్ని పణంగా పెట్టి ఏబిసిడి వర్గీకరణ కోసం జరిగిన అనేక రకాల పోరాటాల్లో కీలక పాత్ర పోషించి జాతి కోసం తమ ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి మహనీయులు, అమరవీరులు వారందరినీ కూడా స్మరిస్తూ నేడు మాదిగ అమరవీరుల సంస్మరణ దినంగా జరుపుకోవడం జరుగుతుంది.
అడిగిన దిద్దురా అటడిది.
యావత్ దళిత సమాజం, యావత్ మాదిగల సమాజం, మాదిగ మాదిగ ఉపకులాల సమాజం అందరూ కూడా వారి యొక్క త్యాగాన్ని స్మరించుకోవాలి. త్యాగం పునాదుల మీదనే రేపు మన పిల్లలు రేపు ఆ ఫలాలు అనుభవించే అవకాశాలు ఉన్నాయి. నిజంగా ప్రాణాలైనా అర్పిస్తాం, ఏబిసిడి సాధిస్తామని చెప్పి జరిగిన ప్రతి ఉద్యమంలో మనం అందరం కూడా పిడికిలెత్తి నిలిచాం. మరి అలాంటి మహత్తరమైనటువంటి యావత్ భారతదేశంలోనే జరిగినటువంటి మిలిటెంట్ ఉద్యమం ఏదైనా ఉందని అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తర్వాత తర్వాత జరిగినటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమం తర్వాత మాదిగల హక్కుల కోసం జరిగిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని చెప్పొచ్చు. అలాంటి ఉద్యమంలో అసువులు బాసిన అమరుల త్యాగాల ఫలితంగా ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాం. వారి త్యాగాలు వృధా కావు, రేపటి భవిష్యత్తులో మా పిల్లలకు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి నిజంగా వారిని అందరం కూడా ఖచ్చితంగా స్మరించుకోవాలి. జోహార్ మాదిగ మన వీరులకి, జోహార్ మాదిగ మన వీరులకి.
జోహార్ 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 జోహార్.